క్రీస్తునందున్న ప్రియులందరికీ gospel for you channel తరపున ప్రేమపూర్వక శుభాభివందనాలు. తను జీవించిన కాలమంతా యెహోవా దేవుని ప్రవక్తలలో బహు పౌరుషం గలవానిగా, చివరికి మరణం రుచి చూడకుండానే అగ్నిరథములచే దేవుని యొద్దకు కొనిపోబడిన ఏలియా ప్రవక్తను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏలియా ప్రవక్త ఉన్న కాలంలో ఇజ్రాయేలు దేశాన్ని ఒమ్రీ కుమారుడైన ఆహాబురాజు పరిపాలించేవాడు. అతడు తన పితరుల కంటే బహు విస్తారముగా పాపపు నడత కలిగి ఉండేవాడు. అతడు సీదోనీయురాలైన యెజెబెలును వివాహం చేసుకుని బయలుదేవతను ఆరాధించేవాడు. బయలుకు ఒక బలిపీఠమును కట్టి ఆ బయలును ఆరాధించేవాడు. అంతటా తిష్బీయుడైన ఏలియా ఆహాబు యొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలిచి ఉన్నానో ఆ యెహోవా జీవముతోడు నా మాట ప్రకారము కాక ఈ సంవత్సరంలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. అప్పుడు యెహోవా ఏలియాను యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగునొద్దకు వెళ్ళమని చెప్పారు. నీవు ఆ నీరు త్రాగుచు కాకులచే నేను నీకు పంపు రొట్టె మాంసములను తినమని చెప్తారు. అప్పుడు ఏలియా కొంతకాలము కెరీతు వాగు దగ్గర ఉండి దేవుడు కాకులచే పంపిన ఆహారమును తినుచుండెను. ఇంతలో కెరీతు వాగు ఎండిపోయెను. అప్పుడు దేవుడు ఏలియాతో, నీవు సారెపతు అను ఊరికి వెళ్ళుము, అక్కడ నిన్ను పోషించుటకు ఒక విధవరాలికి సెలవిచ్చితినని చెప్పెను. ఏలియా పోయి ఆ విధవరాలిని కలుసుకుని దాహమడిగి తినుటకు రొట్టె ఇవ్వమని అడుగుతాడు. అంతటా ఆ విధవరాలు, నీ దేవుని తోడు నా దగ్గర పిడికిలి పిండి కొంచెము నూనె ఉన్నవని, వారు చావబోయే ముందు ఆ పిండితో రొట్టెలు చేసుకున్నటకు కట్టెలు ఏరుకున్నటకు వచ్చానని చెప్పింది. అప్పుడు ఏలియా, నీవు చెప్పినట్లే చేయుము, కానీ ముందుగా ఒక అప్పము నాకు చేసి ఇవ్వుము. దేవుడు మరలా దేశము మీద వర్షం కురిపించే వరకు ఆ పిండి గాని నూనె గాని తరిగిపోవని చెప్తాడు. ఆ విధంగానే కరువులో కూడా సారెపతు విధవరాలి ద్వారా ఏలియాను దేవుడు పోషించాడు. అలా కొన్ని రోజులు జరుగుచుండగా ఆ విధవరాలి కుమారుడు ప్రాణాపాయ స్థితిలోని రోగమున బారిన పడ్డాడు. అప్పుడు ఆ విధవరాలు ఏలియా యొద్ద కన్నీరు విడువగా ఏలియా ఆ పిల్లవానిని తీసుకుని తాను నివాసం చేసే మేడగదికి వెళ్ళి యెహోవాకు ప్రార్థించి ఆ పిల్లవానిపై తాను బారచాపుకుని పడుకొనగా యెహోవా అతని ప్రార్థన విని ఆ పిల్లవాన్ని బ్రతికించాడు. అప్పుడు ఆ విధవరాలు సంతోషించి యెహోవా యందు విశ్వాసముంచెను.
ఇంతలో దేవుడు ఏలియాతో, నేను దేశములో వర్షం కురిపించబోతున్నాను, నువ్వు ఆహాబునొద్దకు వెళ్ళుము అని చెప్పెను. ఏలియా ఆహాబును ఎదుర్కొన్నప్పుడు ఆహాబు ఏలియాతో, ఇజ్రాయేలును శ్రమపెట్టువాడవు నీవు కావా అనగా, నేను కాను, యెహోవా ఆజ్ఞలు గైకొనక నీవును నీ తండ్రి ఇంటి వారే ఇజ్రాయేలు వారిని శ్రమపెట్టువారని చెప్పెను. అయితే ఇప్పుడు నీవు ఇజ్రాయేలీయులను, యెజబెలు పోషిస్తున్న నాలుగు వందల యాభై ప్రవక్తలను, నాలుగు వందల మంది అషేరాదేవి ప్రవక్తలను కర్మేలు పర్వతం వద్దకు తీసుకుని రమ్మని చెప్పాడు. కర్మేలు పర్వతం మీద వారిని సమకూర్చగా ఏలియా ఇజ్రాయేలీయులతో, మీరు ఎంతకాలము రెండు తలంపులతో నుందురు? యెహోవా దేవుడైతే ఆయనను ఆరాధించుడి, లేక బయలు దేవుడైతే అతనిని ఆరాధించుడి అని ప్రకటన చేయగా జనులు ఒక్క మాటైనను మాట్లాడలేకపోయిరి. అప్పుడు ఏలియా, యెహోవా ప్రవక్తలలో నేనొక్కడనే మిగిలి ఉన్నాను, బయలుకు నాలుగు వందల యాభై ప్రవక్తలు ఉన్నారు. మీరు మాకు రెండు ఎడ్లను ఇయ్యుడి, ఒక దానిని వారు సిద్ధపరుస్తారు, ఒకదానిని నేను సిద్ధపరుస్తాను. అయితే దానిని సిద్ధపరిచిన తరువాత బలిపీఠము మీద పెట్టి అగ్ని ఏమీ రాజపెట్టకూడదు. ఎవనికి ప్రార్థించినప్పుడు ఆకాశము నుండి అగ్ని దిగివచ్చునో అతనే నిజమైన దేవుడని చెప్పగా వారు ఒప్పుకొనిరి. అప్పుడు ఏలియా, మీరు నాలుగు వందల యాభై ప్రవక్తలు ఉన్నారు కదా, మొదట మీరే సిద్ధపరచుడి అని చెప్పారు. అప్పుడు బయలు ప్రవక్తలు ఒక ఎద్దును తీసుకుని దానిని సిద్ధపరిచి బలిపీఠము మీద పెట్టి, బయలా బయలా మా ప్రార్థన అంగీకరించుమని కేకలు వేశారు. అలా వారు ఉదయం నుండి మధ్యాహ్నం వరకు చేశారు. అయినా వినువారు గాని లక్ష్యము చేయువారు గాని లేకపోవటంతో ఏలియా, మీ దేవుడై ఉన్నవాడు ఒకవేళ ధ్యానములో ఉన్నాడేమో, మరిగట్టిగా పిలువమని పరిహసింపగా వారు రక్తము కారునట్లుగా కత్తులతో తమ శరీరములను తమ మర్యాద చొప్పున చేయసాగెను. అయినా ప్రయోజనం లేకపోయెను. అప్పుడు ఏలియా జనులను తన యొద్దకు పిలిచి ఎద్దును సిద్ధపరచి అక్కడ పడద్రోయబడి ఉన్న పన్నెండు రాళ్లను పన్నెండు గోత్రముల పేరుట నిలవబెట్టి యెహోవాకు బలిపీఠము కట్టెను. అప్పుడు తాను సిద్ధపరిచిన ఎద్దును ఆ బలిపీఠంపై ఉంచి ఆ పశువు కట్టెలు తడుసునట్లుగా మూడు మార్లు దానిపై నీరును పోయమని చుట్టూ ఉన్న కందకాన్ని కూడా నీటితో నిండేలా చేశారు. అప్పుడు అస్తమయ నైవేద్య సమయంలో ఏలియా యెహోవాకు ప్రార్థన చేయగా ఆకాశము నుండి యెహోవా అగ్ని దిగి పశువును కట్టెలను కందకమును సైతం కాల్చి బూడిద చేసింది. అప్పుడు జనులు యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడని చెప్పగా ఒక్కరైనను తప్పించుకుపోకుండునట్లు బయలు ప్రవక్తలను పట్టుకొనుడని చెప్పి వారినందరినీ కీషోను వాగు దగ్గర హతము చేసెను.
పిమ్మట ఏలియా, విస్తారమైన వాన వచ్చునట్లుగా ధ్వని పుట్టుచున్నది, నీవు పోయి భోజనము చేయుమని ఆహాబుతో చెప్పి ఏలియా కర్మేలు పర్వతమెక్కి నేల మీద పడి ముఖము మోకాళ్ల మధ్య ఉంచుకొనెను. పిమ్మట తన దాసుని పిలిచి పోయి సముద్రము వైపు చూడుమని చెప్పగా వాడు మెరక ఎక్కి ఏడు మార్లు చూసిన పిమ్మట ఏడవ మారు మనిషి అరచేయంత మేఘము పైకెక్కిపోవుచున్నదని చెప్పాడు. వెంటనే ఏలియా, నీ ప్రయాణమునకు వర్షము ఆటంకము కలిగించకుండునట్లు నీ రథమును సిద్ధపరచుకుని పొమ్మని ఆహాబుతో చెప్పమని తన దాసుని పంపాడు. మోపైన వాన కురిసెను. ఆహాబు రథమెక్కి యెజ్రెయేలుకు వెళ్ళిపోయెను. ఏలియాను దేవుడు బలపరిచెను కనుక అతడు పరిగెత్తుకుని పోయి ఆహాబు కంటే ముందుగా ఇజ్రాయేలు గుమ్మమునొద్ద ఉండెను. ఏలియా బయలు ప్రవక్తలను చంపాడన్న విషయము యెజెబెలు విని ఒక దూత చేత ఏలియాకు, రేపు ఈ సమయమునకు నిన్ను చంపించెదను అని వర్తమానం పంపింది. అతడు తన ప్రాణమును రక్షించుకొనుటకు పారిపోయి బెయేర్షెబాకు ఒక దిన ప్రయాణమంత దూరము పోయి అక్కడ ఒక బదరీ వృక్షం కింద కూర్చుండి, యెహోవా, ఇంకా చాలును, నా పితరుల కంటే నేను గొప్పవాడను కాను, ఇంకా నా ప్రాణములను తీసుకొనుమని ప్రార్థన చేసెను. అతడు బదరీ చెట్టు క్రింద పరుండి ఉండగా ఒక దూత అతనిని ముట్టి, నీవు లేచి భోజనము చేయుమని చెప్పెను. అతను లేచి చూడగా తన తల వద్ద నిప్పుల మీద కాల్చబడిన అప్పము నీళ్లు ఉన్నాయి. అతడు భోజనము చేసి పరుండెను. అయితే దూత మరలా అతని యొద్దకు వచ్చి, నీవు శక్తికి మించిన ప్రయాణము చేయవలసి ఉన్నది కనుక నీవు లేచి రొట్టెను తినుమని చెప్పగా అతడు లేచి భోజనము చేసి దాని వలన పొందిన శక్తితో నలభై రాత్రింబవళ్లు ప్రయాణము చేసి దేవుడు పర్వతమైన హోరేబునకు వచ్చి అక్కడ ఒక గుహలో ఉండెను. అంతటా యెహోవా, ఏలియా, నీవిక్కడ ఏమి చేయుచున్నావు అని అడుగగా ఏలియా, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుడవైన నిన్ను సేవించుటకు రోషము గల నేను ఒక్కడనే మిగిలియుండగా వారందరూ నా ప్రాణము తీయజూచుచున్నారు, కావున ఇక్కడ ఉంటినని చెప్పెను. అంతటా నీవు లేచి పర్వతము పైభాగమున యెహోవా సముఖమందు నిలిచి ఉండమని చెప్పెను. యెహోవా అటు సంచరింపగా మహా పెనుగాలి పుట్టెను. అందులో యెహోవా ప్రత్యక్షము కాలేదు. తరువాత మహాభూకంపము కలిగెను. అందులో కూడా యెహోవా ప్రత్యక్షము కాలేదు. అటు తర్వాత గొప్ప మెరుపు పుట్టెను. అప్పుడు కూడా యెహోవా ప్రత్యక్షము కాలేదు. కానీ అవి ముగిసిన తరువాత ఒక మెల్లని స్వరము, ఏలియా, నీవిక్కడ ఏమి చేయుచున్నావని పలికిన మాటలు వినబడెను. అప్పుడు ఏలియా తన దుప్పటితో ముఖమును కప్పుకుని ఆ గుహ వాకిట నిలువబడ్డాడు.
అప్పుడు దేవుడు, భయపడవద్దు, నీవు ఇజ్రాయేలుకు యెహూను, సిరియాకు హజయేలును పట్టాభిషేకము చేయమని చెప్పాడు. అంతేకాక ఇక నీకు మారుగా షాపాతు కుమారుడైన ఎలీషాను అభిషేకించుమని చెప్తాడు. ఆ ప్రకారంగానే యెహూ హజయేలును రాజులుగా, ఎలీషాను ప్రవక్తగా అభిషేకిస్తాడు. ఇదిలా ఉండగా బెన్హదదు రాజులను గొప్ప సైన్యమును సమకూర్చుకుని షోమ్రోనును ముట్టడిస్తాడు. వెండిని బంగారాన్ని తమ అందమైన భార్యాపిల్లలను కానుకగా ఇవ్వమని దూతలతో ఇజ్రాయేలు రాజుకు వర్తమానం పంపగా అతను ఒప్పుకొనక కొందరు ప్రవక్తల సలహా మేరకు ఏడు వేల మంది యవ్వనస్తులను సిరియన్ల మీదకు యుద్ధానికి పంపుతాడు. వారు సిరియన్లతో యుద్ధము చేయగా సిరియన్ల రాజు మిగిలిన సైన్యంతో పారిపోతాడు. ఇక ఆహాబు రాజు తన భార్య యెజెబెలు ప్రోత్సాహంతో నాబాతు అను వాని తోటను తీసుకుని అన్యాయముగా వారిని చంపిస్తాడు. అప్పుడు దేవుని ప్రేరణతో ఏలియా ఆహాబు యొద్దకు వచ్చి, ఏ స్థలములో అయితే అన్యాయముగా నాబాతును చంపావో అదే స్థలంలో కుక్కలు నీ రక్తాన్ని నాకుతాయి అని, అంతేకాక ఇజ్రాయేలు ప్రాకారం దగ్గర కుక్కలు యెజెబెలు శరీరాన్ని తింటాయని చెప్పారు. యెహోవా మాట నిరర్ధకం కాదు కనుక ఆ ప్రకారమే జరిగి ఇజ్రాయేలుకు ఆహాబు యెజెబెలు యొక్క పీడ తొలగిపోతుంది. కొంతకాలానికి ఏలియా పరలోకానికి వెళ్లే సమయం ఆసన్నమైనప్పుడు ఎలీషా అతనిని వెంబడిస్తుంటాడు. ఏలియా అతనితో, నీకేమి కావాలో కోరుకో, ఇచ్చెదను అనగా, ఎలీషా, నీకున్న ఆత్మలో రెండు పాళ్లు నాకు దయచేయమనగా, ఏలియా, నేను ఆరోహణమయ్యేటప్పుడు నేను నీకు కనపడితే అది జరుగును అని చెప్తాడు. వారలా మాట్లాడుకుంటుండగా ఆకాశము నుండి అగ్నిరథములు దిగివచ్చి వారిని వేరుపరిచి గొప్ప సుడిగాలితో ఏలియాని కొనిపోయెను. బైబిల్లో ఏలియా ప్రవక్తకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. యెహోవాకు మహారోషం కలిగిన వాడిగా ఏలియా ఉన్నాడు. ప్రతి సందర్భంలోనూ దేవునిపై అచంచల విశ్వాసము కలిగి అద్భుతాలను పొందుకొని ప్రజలకు మార్గదర్శిగా ఉన్నాడు. దేవుని కోసం దుర్మార్గుడైన రాజుని సైతం ఎదిరించి నిలబడ్డాడు. బైబిల్లో ప్రాణాలతో పరలోకానికి చేరిన ఇద్దరిలో ఒకరు హనోకు, రెండు ఏలియా. అటువంటి ఏలియాన్ని అతని జీవితాన్ని పరిశీలిస్తూ మనం కూడా మన విశ్వాసంలో దేవునిని చేరుకునేందుకు ప్రయాసపడదాం. ఏలియా ప్రవక్తను గురించిన ఈ వివరణ అంతా మీకు అర్థమైనదని నమ్ముచు, మీకు ఉపయోగకరంగా మేలుకరంగా ఉంటే మీకు నచ్చితే లైక్ చేయండి. Gospel For You ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక అద్భుతమైన అంశంతో మరలా మీ ముందుకు వస్తాము. దేవుని మహోన్నతమైన నామమునకు మహిమ, మీకు సమాధానమును కలుగునుగాక. ఆమెన్.